చెమటలు కక్కుతున్నా, నడుం నొప్పులు వచ్చినా, చేతులు లాగుతున్నా ఏ ఒక్కరిలోనూ అలసట అనేది కనిపించుకోకుండా ఈ కోనేరును శుభ్రపరచడంలో విజయం సాధించారు. మీలాంటి వారు ఒకరికి ఒకరు తోడైతే చెత్తలతో నిండిపోయిన వందలాది కట్టడాలను బయటికి తీసుకురావచ్చు. బావిలో పురుగు బుట్ట ఉంటాయన్న భయం లేదు. వయసుతో సంబంధం లేకుండా నడుం బిగించారు. చెత్త వేసినంత ఈజీ కాదు కోనేరును శుభ్రం చేయడం. అది వేయకముందే ఆలోచిస్తే ఇంతమంది కష్టపడాల్సిన అవసరం లేకుండా పోయేది. ఒకరికి ఒకరు సంబంధం లేని మనుషులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అందరం విజయం సాధించడం ఇది గొప్ప విషయమే అని చెప్పాలి. దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారి కళ్ళల్లో కోనేరును వచ్చే తరాలకు చూపించాలనే ఆశతోనే కష్టపడి పనిచేస్తున్నారు. పూర్వం అద్భుతంగా ఘనంగా వెలిసిన కోనేరులు ఇలా చెత్తతో నింపేయడం మహాపాపం. వీటిల్లో నీరు ఒకప్పుడు మెడిసిన్లా పనిచేసేది. వందకు మంది పైగా పాల్గొన్న ఉదయం నుంచి సాయంత్రం వరకు టన్నుల కొద్దీ చెత్త వస్తూనే ఉంది. చుట్టూ నాలుగు ట్రాక్టర్లను ఏర్పాటు చేయడంతో పని ఇంకా ఈజీగా మారింది. ఇంకా రెండు రోజుల నుంచి ముందు జేసీబీ ఏర్పాటు చేయించి నలభై శాతం ఈ బావిని శుభ్రం చేయడానికి కారణమైన మనిషి, కోనేరు శుభ్రం చేయడానికి వచ్చిన ప్రతి మనిషికి కావాల్సిన సౌకర్యాలు అన్నీ జనార్దన్ రెడ్డి అన్నగారు చూసుకున్నారు. వచ్చిన వారికి భోజనాలు, టిఫిన్ శంకర్రెడ్డి అన్నగారు చూసుకున్నారు. ఇంతటి విజయానికి కారణమైన పూర్వ సంపద రక్షణ సేన టీం కొద్ది రోజుల ముందే నుంచే కష్టపడుతూ ఇప్పటికీ కోనేరు పూర్తి శుభ్రం చేయడంలో విజయం సాధించారు. ఇలా మాసిపోయిన చరిత్రలను మళ్ళీ బయటికి తీద్దాము. ఈ కార్యక్రమంలో గుడి బడి కడప టీం సభ్యులు దూరమైన కష్టపడి ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదములు. ఇలాంటి గ్రూపులతో చేయి కలపండి, మళ్ళీ మన చరిత్రకు పూర్వ వైభవాన్ని అందిద్దాము. ఇలాంటి మార్పు కోసమైన ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హర హర మహాదేవ్. శంకర.